హాయ్ అండి, ఇవాళ మన రెసిపీ వచ్చేసేసి క్యారెట్ ఫ్రై అండి. అది కూడా తురిమి. ఎందుకంటే చాలామంది పిల్లలైతే క్యారెట్ ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఫ్రై చేస్తే తినకుండా వాటిని బాక్స్ ఎలా పెట్టామో అలాగే వెనక్కి తీసుకొస్తూ ఉంటారండి. మనకి ఇంకా భయం లేకుండా ఇప్పుడైతే ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే మనకు కావాల్సిన అన్ని క్యారెట్స్ అయితే కడిగేసేసి వాష్ చేసుకొని అటు ఇటు సైడ్లు కట్ చేసుకొని అలా అయితే తురుముకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసేసి కడాయి పొయ్యి మీద పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ముందే చెప్తున్నానండి, ఆయిల్ ఇప్పుడు నేను వేసిన దానికి ఎక్స్ట్రా ఆయిల్ అయితే యాడ్ చేస్తానండి మధ్యలో, ఎందుకంటే ఆ వేసిన ఆయిల్ సరిపోదండి. క్యారెట్ ఎక్కువగా ఆయిల్ని పీల్చుకుంటుందండి, కానీ టేస్ట్ మట్టుకి చాలా బాగుంటుందండి. తురుము అయితే అలా పీల్చుకుంటుందండి. క్యారెట్ ముక్కలు అయితే అంత ఆయిల్ పట్టదు, కానీ ఇట్లా తురుముకుంటే మట్టుకి ఆయిల్ మట్టుకి బాగా ఉంటుందండి. మనకి బాగా రోస్ట్ అవ్వాలంటే క్యారెట్ అనేది ఆయిల్ అయితే సరిపోను ఉంటేనే బాగుంటుందండి. ఇది మొత్తం అయితే ఇట్లా వేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలండి. ఇక దాంట్లోకైతే నేను ముందుగానే కరివేపాకు వేస్తున్నానండి. అలా తుంపులు తుంపులుగా అయితే కట్ చేసుకొని కరివేపాకు అనేది ముందుగా వేసేస్తున్నానండి నేను, ఎందుకంటే దాని యొక్క ఫ్లేవర్ అనేది ఆ క్యారెట్ బాగా తీసుకుంటుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచిగా ఉంటుందండి. అలా వేసేసుకున్న తర్వాత ఒకసారి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలండి. ఇక దాంట్లోకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. తర్వాత వచ్చేసేసి పసుపు కూడా వేసేసుకోవాలండి. అట్లా జస్ట్ ఒక 1 మినిట్ అయితే వేపేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి నేనైతే మనం ఇంకా తాలింపు వేసుకోలేదు కదండి, ఇక దానికోసమే నేను ఆ సైడ్లకి లాగేస్తున్నానండి. ఆ క్యారెట్ ఫ్రై అనేది సైడ్లకు లాగేసేసి అట్లా అయితే పెట్టుకొని దాంట్లో మళ్ళీ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి తాలింపు కోసం అయితే. నేను ఫస్టే వేస్తే మాడిపోతాయేమో అనేసేసి ఇట్లాగైతే మధ్యలో అయితే వేసుకుంటానండి నేను. అలా వేసేసుకొని దాంట్లోకి ఇంకా ఎండుమిర్చి తాలింపు దినుసులు వేసేసుకొని కొంచెం ఫ్రై అవనిచ్చి తర్వాత దాంట్లోకి ఇంకా మళ్ళీ పచ్చిమిరపకాయ నెక్స్ట్ ఆనియన్స్ కూడా వేసేసుకోవాలండి. అలా వేసేసుకొని బాగా కొంచెం మధ్యలో వరకు వేగనివ్వాలండి. బాగా కొంచెం వేగుతూ ఉంటాయి అవి. ఈ క్యారెట్ అయితే చాలా మంచిదండి పిల్లలకి మటుకి. ఇవి క్యారెట్లు పోషక విలువలతో పాటు రోగ నిరోధక శక్తిని పెంచే గుణాలు ఉంటాయండి వీటిలో మటుకి. చర్మం కూడా చాలా కాంతివంతంగా ఉంటుందంటండి దీనివల్ల. క్యారెట్ మటుకి బాగా రక్తహీనతతో బాధపడే వాళ్ళకి క్యారెట్ కూడా మంచి ఫుడ్ అండి. ఇక అట్లయితే వేపుకున్న తర్వాత మొత్తం అయితే ఒకసారి కలిపేసేసుకోవాలండి. అట్లా కలిపేసేసుకున్న తర్వాత జస్ట్ ఒక 1 సెకండ్స్కి మళ్ళీ కారం అయితే యాడ్ చేసుకోవాలండి. కారం అయితే నేను సాంబార్ కారం యూజ్ చేశానండి. ఫ్రైల్లోకి అయితే సాంబార్ కారమే బాగుంటుందండి. సాంబార్ కారం యూజ్ చేశాను. ఇంకా అది మొత్తం ఒకసారి కలపెట్టేసేసుకోవాలండి. ఇక అంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చాలా టేస్టీగా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. దీన్నైతే ఇట్లాగ ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది నిజంగా అయితే. అంతేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ అండి. Thank you for watching.